హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక వెరైటీ సగ్గు బియ్యంతో ఇడ్లీ అండి ఇది. అంటే మనం ఎప్పుడు రొటీన్గా మనం మామూలు ఇడ్లీ డైలీ తినే ఇడ్లీ కాకుండా ఈ సగ్గు బియ్యంతో ఇడ్లీ తయారు చేద్దాం. చూడండి, మామూలుగా మనం ఈ ఇడ్లీ పిండిలో ఈ నానబెట్టిన సగ్గు బియ్యం ఒక టూ త్రీ స్పూన్స్, ఈ క్యారెట్ పీసులు, కొద్దిగా కావాలంటే కొద్దిగా కరివేపాకు, ఇలా అన్నీ మనం కలుపుకొని ఒక డిఫరెంట్గా కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఈ ఇడ్లీ మనకి చాలా హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా బాగుంటుందండి. అంటే సగ్గు బియ్యం అంటేనే మనకి మంచి న్యూట్రిషియస్ డైట్ అన్నమాట. ఈ వెరైటీగా ఒకసారి ట్రై చేయండి. ఇలా మనం ఇడ్లీ పాత్రలో ఇలా వేసుకొని మనం ఇడ్లీలు ఎలా అయితే చేస్తామో అలాగే వండుకుంటే చాలా బాగా సాఫ్ట్గా చూడండి, చూస్తుంటేనే ఎలా కలర్ఫుల్గా ఉన్నాయి చూసారా. ఈ ఇడ్లీలు మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ ఎప్పుడు మనం ఆర్డినరీ ఇడ్లీలు కాకుండా ఇలా వెరైటీగా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. కొద్దిగా నెయ్యి రాసుకొని ఈ విధంగా మనం చట్నీతో కానీ, ఈ అల్లం పచ్చడి కానీ, కారపొడి దేంతో అయినా తింటే చాలా బాగుంటుంది. చాలా మంచి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి, హెల్త్కి. ఇలా వెరైటీ వెరైటీ డిషెస్ తయారు చేసుకుంటూ టేస్ట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching.